నా ప్రస్తావన తీసుకొచ్చిన సందర్భం చాలా తక్కువ సందర్భం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. నేను ఒక్క రెండు విషయాలు చెప్తాను. చాలా మంది పెద్దలు వచ్చారు సార్. మామూలుగా ఏ పేదవాడైనా సమాజంలో పది రోజులకు ఒకసారి మటను, ఇరవై రోజులకు ఒకసారి మటను, నెల రోజులకు ఒకసారి మటను, లేకుంటే సంవత్సరానికి మూడు జతలు నాలుగు జతలు బట్టలు కుట్టించుకుంటారు. కానీ నా దౌర్భాగ్యం ఏంటంటే హాస్టల్లో ఇచ్చే రెండే డ్రెస్ల మీద నేను నా జీవనం పదో తరగతి వరకు నా జీవనం కొనసాగించాను. అట్లా కొనసాగుతున్న సందర్భంలో రెండే డ్రెస్సులు ఇస్తారు కాబట్టి సోషల్ వెల్ఫేర్లో అవి కూర్చుంటి కూర్చుంటి నా వెనక మొత్తం టాకాలు పడ్డాయి. నా చుట్టుపక్కల ఉన్న విద్యార్థులందరూ ఏమన్నారు, అరే సమత నీకు కొంచెమైనా సిగ్గు లేదురా, నీ వెనుక ఏవైతే పాయింట్ పాయింట్ ఉందో ఆ పాయింట్కు పొక్కలు పడ్డాయి అని అంటే ఆ పొక్కలు వేయించుకోవడానికి కూడా నాకు అప్పుడు నా దగ్గర ఆటాన రూపాయి కూడా లేని పరిస్థితి. పుస్తకం అడ్డు పెట్టుకొని ఎక్కి ఎక్కి ఏడ్చిన ఏంటి నీ నా పరిస్థితి అని చెప్పి మా నానమ్మకు చెప్తూ మా నానమ్మకు ఒక మాట చెప్పాను, ఎట్లాగూ నా చదువు మునిగిపోయింది.